నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. నిన్న మోదీ గారు అంటే టూ డేస్ బ్యాక్ మోదీ గారు అమెరికా పర్యటన చేశారు. అమెరికా పర్యటన సందర్భంగా మోదీ గారు ఒక ఫైల్ మీద సంతకం పెట్టాల్సి వచ్చింది. సంతకం పెట్టే టైంలో జరిగిన సంఘటన, వరెవ్వా, భారత ప్రధానికి ఇంత గొప్ప సత్కారమా, ఇంత గొప్ప మర్యాద అంటే ఈరోజు ప్రపంచంలో భారత్ స్థాయి ఏ విధంగా పెరిగిపోయింది. అగ్రరాజ్యాలుగా చెప్పుకుంటూ అగ్రరాజ్యాలకు ఆ అధికారం చేపడుతూ ప్రపంచాన్ని శాసించాలి అనుకునేవారు భారత ప్రధాని మోదీ గారు లేవడానికి కుర్చీని జరిపేస్తున్నారు అని అంటే అదెంత గొప్ప విషయం. కానీ దీనికి సంబంధించి ఏ మీడియా ఛానల్స్, ఏ సోషల్ మీడియాలో కూడా పెద్దగా కనిపించలేదు. అదే గనక మన దేశానికి ఎవరైనా వస్తే వాళ్ళకి ఏదైనా జరిగితే మనం ఏదో పరువు తీసినట్టు మాట్లాడే వాళ్ళు మన భారతదేశ పరువును అగ్రస్థాయిలో నిలబెట్టినారు అని చెప్పడానికి ఒక ఉదాహరణగా నిలిచిన ఈ సంఘటనను ఎందుకు చూపించలేదు అనేది నాకు అర్థం కాలేదు. ఇది అమెరికా పర్యటనలో మోదీ రిజిస్టర్లో సంతకం పెట్టడానికని కూర్చొని కుర్చీలో నుంచి లేవబోతున్నారు. మీకు చాలా క్లియర్గా కనిపించుంటది. ఆ సమయంలో అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ మోదీ కుర్చీ వెనకాలే నిలబడి మోదీ టే టేబుల్ వద్ద నుంచి బయటికి రావడానికి వీలుగా ఆయనే స్వయంగా, ట్రంప్ స్వయంగా మోడీ కూర్చున్న కుర్చీ వెనక్కి జరిపి మోదీ గారు లేచేటట్టు అవకాశం కల్పించారు. అంటే ఇబ్బంది కలగకుండా ఉండడానికి ఆ టేబుల్కి కుర్చీకి మధ్య సంతకం పెట్టే టైంలో స్పేస్ తక్కువ ఉంటుంది కాబట్టి వారు లెగాలి అంటే ఈ కుర్చీని కొంచెం వెనక్కి జరగాలి. అది అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సవినయంగా చేశారు. ఈ సంఘటన అది చూసిన ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచింది. సాధారణంగా అమెరికా అధ్యక్షులు అంత ఉదారంగా ఉండనే ఉండరు. అయితే ఈ విషయాన్ని అటు అమెరికా ప్రెస్ కానీ సోషల్ మీడియా కానీ మన దగ్గర కానీ పెద్దగా పట్టించుకోలేదు, చాలా లైట్ తీసుకుంది. కానీ ఒకవేళ ఫర్ సపోజ్ ట్రంప్ గనక భారత్ వచ్చుంటే ట్రంప్ వెనకాల నిలబడి ట్రంప్ కుర్చీ ఇలాగే ప్రధాని మోదీ వెనక్కి జరిపితే ట్రంప్ ముందు సాగిలపడిన భారత్ పరువు తీసిన మోదీ, ట్రంప్ సెక్యూరిటీ గార్డ్ లాగా వ్యవహరించిన ప్రధాని పదవి పరువు తీసిన మోడీ, ట్రంప్ ప్రకటించిన టారిఫ్లకు భయపడి ట్రంప్ని ప్రసన్నం చేసుకునే రీతిలో ప్రవర్తించిన ప్రధాని మోదీ, ఇలా బోలెడు మసాలా యాడ్ చేసి హెడ్లైన్స్ పెట్టి థంబ్నైల్స్ పెట్టి యూట్యూబ్లో వీడియోలు చేసి మీడియాలో చూపించి చూపించిందే చూపించి లైవ్లు పెట్టి ప్రజాభిప్రాయ సేకరణ చేసి అరెవ్వా ఒక రకమైన పబ్లిసిటీ ఇచ్చేవాళ్ళు. ఇక్కడ చాలా వరకు ఏమంటారు మీడియాలో, సోషల్ మీడియాలో కూడా కొంత సోషల్ మీడియా వచ్చినాక ఇలాంటి విషయాలు బయటకు వస్తున్నాయి. కానీ ఇంకా కొన్ని కొన్ని చోట్ల కూడా భారతదేశం ఆ ఔన్నత్యాన్ని, భారతదేశం గొప్పతనాన్ని, భారతదేశం ప్రపంచ దేశాల ముందు ఎలా ఆ అమ్మలా నిలబడుతుంది అనే వైనాన్ని, అగ్రభాగానికి చేరుకుంటుంది అనే వైనాన్ని చూపించడానికి ఇష్టపడట్లేదు.
ఇక్కడ జరిగితే మోదీకి సంబంధించిన పరువు తీయడానికో, బీజేపీ పరువు తీయడానికో, ఒకవేళ ఆ ట్రంప్ విషయంలో చేసుంటే చూపించడానికి సిద్ధంగా ఉండేవాళ్ళు ఇదే మోదీ భారత ప్రతిష్టను నిలబెట్టే విధంగా అమెరికా అధ్యక్షుల లాంటి వాళ్ళే చైర్లు జరుపుతున్న సన్నివేశాలను చూపించడానికి ఇష్టపడరు. ఎందుకంటే సుడో సెక్యులర్లు. ఇక ఈ భావజాలాల గురించి చెప్పవసరం లేదు. అదే ఒక పక్క నుంచి మన కుంభమేళ, మహాకుంభమేళకు సంబంధించి జరుగుతున్న వాస్తవాల కంటే అక్కడ జరుగుతున్న నెగిటివ్లను లేకపోతే అక్కడ అంశాలను డీవియేట్ చేసే విధానాలను చూపించి బ్రేకింగ్స్ వేయడానికి సిద్ధంగా ఉంటారు. ఏదేమైనా నాకు ఆ వీడియో చూసినప్పుడు మేరా భారత్ మహాన్, ఇది కదా మనం కోరుకునేది. ప్రపంచంలో ఏ దేశంలో ఎక్కడికి వెళ్ళినా భారతీయులు అని చెప్పగానే సెల్యూట్ చేయాలి. భారతదేశం నుంచి వచ్చిన నాయకులు అనగానే గౌరవం ఇవ్వాలి. భారత్కి ఏదైనా నాయకుడు వస్తే గౌరవం ఇవ్వడం అనేది మన సాంప్రదాయం. జీ హుజూర్ అనే స్థాయి నుంచి వాళ్ళ ముందు మనం మన అభిప్రాయాలను ఖచ్చితంగా చెప్తూ వాళ్ళ చేతే జీ హుజూర్ అనిపించుకోవాలి. ఒక భారతీయురాలుగా నేను కోరుకుంటా. మోదీ హయాంలో అవన్నీ జరుగుతున్నాయి, దానికి నిలువెత్తు నిదర్శనమే ఈ సంఘటన. అందుకే ఇంత మంచి సంఘటన మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో చేశాను. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటి కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా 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 అవసరం. ఆర్థికంగా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. మేము మా బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ చూపించమన్నా చూపిస్తాం, నో డౌట్. ఎందుకంటే ఒక్క రూపాయి అయినా సరే ఈ ఛానల్ ఇంకా డెవలప్ చేయడానికి ఏ విధంగా ఉపయోగించాలి అని మాత్రమే ఖర్చు పెడుతున్నాం, ఆ దిశగానే అడుగులు వేస్తున్నాం. కానీ చాలా చాలా కష్టంగా ఉంది. మీరు చేసే చిన్న సహాయం కూడా మా ఛానల్కి అతిపెద్ద సహాయంగా మారుతుంది. సో ప్లీజ్ మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే ఒక అమ్మాయి కలకు చేయూతనందించండి. దానికోసం ఆ స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇస్తున్నాం. మీకు మీకు తోచిన ఆర్థిక సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. అండ్ వ్యాపార ప్రకటనల కోసం ఎంతోమంది వ్యాపారవేత్తలు మన ఛానల్ని చూస్తూ ఉండొచ్చండి. ఒక్క ప్రకటన ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా ఎవ్రీ ఫార్టీ ఎయిట్ అవర్స్కి మన ఛానల్ని ఫోర్ ల్యాక్స్ ఎబో పీపుల్ చూస్తూ ఉంటారు. అంటే ఎవ్రీ ట్వంటీ ఫోర్ అవర్స్కి టూ ల్యాక్స్ ఎబో పీపుల్స్ చూస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇచ్చిన యాడ్కి తగ్గంత మీకు ఏమంటారు యాడ్స్ వస్తాయి అని నేను భావిస్తున్నాను, అంటే క్లయింట్స్ వస్తారని నేను భావిస్తున్నాను. కాబట్టి మీరు అలా చేయడం ద్వారా ఇలా మేము ఎవరినైనా సపోర్ట్ చేయండి అని అడిగే ఆస్కారం కూడా లేకుండా ఆ యాడ్స్ ద్వారా వచ్చే డబ్బులతో మేము ఛానల్ని డెవలప్ చేసుకోవచ్చు, మాకు ఉపయోగపడుతుంది. అలాగే మా ఛానల్ ద్వారా మీ మార్కెటింగ్ కూడా పెరుగుతుంది. ఆ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా సరే ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండాలి అనేది ఈ ఛానల్ ఉద్దేశం. కాబట్టి ఏ సమస్య అయినా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. వీడియోస్ ఆడియోస్ పంపించేటట్టయితే వా వాయిస్ క్లియర్గా ఉందా లేదా, వీడియో క్లియర్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని పంపించండి. పంపిస్తారని ఆశిస్తున్నాం. జై శ్రీరామ్, జై భారత్.